ఈరోజు భారత ప్రభుత్వం ముగ్గురు మహామహులకి భారతరత్న అవార్డు అనౌన్స్ చేసింది. వారు పివి నరసింహారావు గారు, ఎంఎస్ విశ్వనాథన్ గారు అండ్ చౌదరి చరణ్ సింగ్ గారు. పివి నరసింహారావు గారు న్యాయవాది, బహుభాషా కోవిదుడు, రాజనీతిజ్ఞుడు, రాజకీయ నాయకుడు, రచయిత. ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలిగా పేరుగాంచిన ఈయనను అపర చాణక్యుడు అంటారు రాజకీయాల్లో. ఆయన ఎమ్మెల్యేగా, ఎంపీగా చాలా గొప్ప పదవులే నిర్వహించారు. దాంతోపాటు మన భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా ఈయన పనిచేశారు. ఇప్పుడు ఈయనకి భారతరత్న అవార్డు వరించడం, ఆయన తెలుగువాడవడం మన అందరి గర్వకారణంగా భావించవచ్చు. అలాగే ఎంఎస్ స్వామినాథన్ గారు వ్యవసాయ రంగంలో కృషి చేసినటువంటి ఒక గొప్ప శాస్త్రవేత్త. గ్రీన్ రెవల్యూషన్కి గ్లోబల్ లీడర్గా ఈయనను చెబుతారు. గోధుమ, వరి పంటల్లో కొత్త వంగడాలను, అలాగే అధిక దిగుబడి రకాల్ని ఈయన డెవలప్ చేశారు. ఇంటర్నేషనల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి డైరెక్టర్ జనరల్గా పనిచేశారు ఈయన. వ్యవసాయ రంగంలో అత్యున్నత పురస్కారమైనటువంటి ఫు World Food Prize the first winner ఈయన. అది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇచ్చారు ఆయనకి. అలాగే రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదమూడు వరకు రాజ్యసభలో ఎంపీగా కూడా పనిచేశారు ఈయన. ఈయనకి అన్ని పద్మ అవార్డులు అంటే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్, వీటితో పాటు రామన్ మెగసెసే, ఇవే కాకుండా ఇంకా చాలా గొప్ప గొప్ప అవార్డులు ఈయనను వరించాయి. ఇప్పుడు ఫైనల్లీ ఈయనకి భారతరత్న ఇవ్వడం కూడా గొప్పగానే మనం భావించవచ్చు. అలాగే ఇంకొక వ్యక్తి చౌదరి చరణ్ సింగ్. ఈయన స్వాతంత్ర సమరయోధుడు, రాజకీయవేత్త. భారతదేశానికి ఐదవ ప్రధానమంత్రిగా ఈయన ఉన్నారు. అలాగే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. అలాగే ఇండియన్ క్యాబినెట్లో హోంమంత్రిగా, మూడవ ఉప ప్రధానిగా, ఆర్థిక మంత్రిగా ఇలా ఈయన చాలా పదవులు నిర్వహించినా కూడా ఇవన్నీ కూడా అతి తక్కువ కాలమే ఈయన నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈయనను కూడా భారతరత్న వరించింది. ఇలా ఈ గొప్ప మహామహులకి భారతరత్న ఇవ్వడం కేంద్ర ప్రభుత్వాన్ని అభినందించవచ్చు. వీరి ముగ్గురికి Dharmapeetam with ABR తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
Please like, share and subscribe.